మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారమును చదువుచున్నాను. వాక్య భాగము: ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము 24వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. మా చిన్న కొడుకు 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మామ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది. క్రిస్మస్ వచ్చేసింది కానీ ఆల్బమ్ రాలేదు. మామ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు. వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతుల్ని చూడ్డానికి వచ్చారు. తనకి వచ్చిన బహుమతులన్నీ వాళ్ళకు చూపించాక అన్నాడు మావాడు, ఇవి కాక మా మామ పంపించిన స్టాంపుల ఆల్బమ్. నాకు ఆశ్చర్యమేసింది. చాలామందితో అలానే చెప్తూ వచ్చాడు. ఒకసారి వాడిని పిలిచి అడిగాను, జార్జ్, మామగారు నీకు ఆల్బమ్ పంపించలేదు కదా, ఉందని ఎందుకు చెబుతున్నావు? జార్జి నా వంక విచిత్రంగా చూశాడు. అసలు ఆ ప్రశ్న అడగవలసిన అవసరం ఏమొచ్చిందన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు, అదేమిటమ్మా, మామగారు పంపుతానని చెప్పిందిగా, చెప్తే పంపినట్టే. వాడి విశ్వాసాన్ని వమ్ము చేసే మాట ఏమీ అనడానికి నాకు నోరు రాలేదు. ఒక నెల గడిచిపోయింది, ఆల్బమ్ జాడలేదు. చివరికి ఒక రోజున జార్జి విశ్వాసం ఎలా ఉందా చూద్దామని కొంత, నిజంగానే ఆల్బమ్ ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాణ్ణి పిలిచాను. మీ మామగారు నీ ఆల్బమ్ గురించి మర్చిపోయినట్టుంది. లేదమ్మా, జార్జి స్థిరంగా జవాబిచ్చాడు. ఎన్నటికీ మర్చిపోలేదు. నమ్మకంతో వెలిగిపోతున్న ఆ పసిమొహాన్ని చూశాను. కాసేపు నేనన్నది నిజమేనేమోనన్న అనుమానపు నీడలు అందులో కదలాడినాయి. అంతలోకే మొహం కాంతివంతమైంది. అమ్మా, ఆల్బమ్ గురించి thanks చెప్తూ మామగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది అన్నాడు. ఏమో, ప్రయత్నించి చూడు అన్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది. జార్జి నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్టు చేశాడు. ఏల వేసుకుంటూ మామగారి మీద తనకు ఉన్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు. వెంటనే జవాబు వచ్చింది. ప్రియమైన జార్జి, నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాటను నేను మర్చిపోలేదు. నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను. నీకు కావాల్సింది దొరకలేదు. అందుకని న్యూయార్క్ వెళ్ళాను. క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను. అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు. అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను. అదింకా రాలేదు. నీకిప్పుడు $3 పంపిస్తున్నాను. చికాగోలో నీకు కావాల్సింది కొనుక్కో. ప్రేమతో మామగారు.
జార్జి ఆ ఉత్తరాన్ని విజయగర్వంతో చదువుకున్నాడు. అమ్మా, నేను చెప్పలేదు అన్నవాడి మాట సందేహాలు లేని ఆ హృదయపు లోతులో నుండి వచ్చింది. ఆ ఆల్బం వస్తుందన్న వాడి ఆశ అన్ని నిరాశలను జయించే ఆశ. జార్జి నమ్మకంతో కనిపెడుతున్నంతసేపు మామగారు దానికోసం పనిచేస్తూనే ఉంది. కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది. దేవుని వాగ్దానాల మీదికి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత. కానీ యేసు ప్రభువు తోమాకి, అతని తరువాత వచ్చిన ఎంతోమంది నమ్మకం లేని వారికి చెప్పాడు, చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి అని చెప్పి అంటున్నావు ప్రభువా. అవును తండ్రి, మేము నమ్ముతున్నాం తండ్రి. నువ్వు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించిన దేవుడు అయ్యా, మృతులను సైతం లేపిన దేవుడు అయ్యా. నిన్ను నమ్ముతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, దేవా, ఈ దినం ఎడారిలో సెలవులు ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డని నువ్వు దర్శించినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అయితే ప్రభా, ఈ దినమున ప్రభా ఎవరెవరైతే అస్వస్థకున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా, అనేకులు తండ్రి దేవా క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు, గుండె సంబంధిత వ్యాధులతో, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో, అలాగున కడుపులో నొప్పితో బాధపడుతున్నారయ్యా, అలాగే గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నారయ్యా, తలనొప్పితో బాధపడుతున్నారు తండ్రి. దేవా, ఇంకా శరీరంలో ఉన్న అనేకమైన రుగ్మతలు, ఎముకలు కండరాల నొప్పులతో బాధపడుతున్నారు తండ్రి. దేవా, అంతేకాకుండా బీపీ షుగర్లతో బాధపడుతున్నారయ్యా. కనికరం చూపించి యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా నువ్వు ఈ సమయంలో స్వస్థపరుస్తున్నందుకు వందనాలయ్యా. ఎవరైతే ఈ ప్రార్థన వింటున్నారో వారిలో నువ్వు గొప్ప కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇంకా అలాగున ప్రభు అనేకులు హాస్పిటల్లో ప్రభు అనేకమైన రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా. కనికరం చూపించి వారికి కూడా స్వస్థత దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ప్రభు ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, కనికరం చూపించి ఎమర్జెన్సీలో ఎవరైతే ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరిచి వారి ప్రాణాపాయం నుంచి అయా తప్పించబడటానికి సహాయం చేయమని, నువ్వు గొప్ప దేవుడు అని, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అని నిన్ను నమ్ముతూ నిన్ను స్తుతిస్తూ అయా ఈ నీ బిడ్డలు ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభించారో వాళ్ళందరిలో నువ్వు గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు నీకే వేలాది వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. అంతేకాకుండా తండ్రి, ఎవరెవరైతే ప్రభా దేవా ఎడారిలో సెలవులు వింటున్నారో ప్రభా, సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు ప్రభా, వాళ్ళందరూ నిండారుగా దీవించి ప్రతిదినం ఇలాగా ఈ వాక్య వేల్లో వాళ్ళు నడుచుకోవడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.